Andhra Pradesh రాష్ట్రంలో గత ప్రభుత్వం తెచ్చిన మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పేర్కొన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఆదివారం చేపట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసం తెచ్చిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్న కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ చేపట్టామని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో పేదల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ ఆరోగ్యశ్రీని ఆరోగ్యంగా ఇరవై ఐదు లక్షలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని తెలిపారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించలేని స్థితిలో ప్రభుత్వం ఉందని ఎద్దేవా చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల ద్వారా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మన తన భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు వచ్చేలా చేశారన్నారు. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జెండా మోస్తేనే పింఛను, తల్లికి వందనం, ఆటో డ్రైవర్ సేవల పథకాలు ఇస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్లూరు అనిల్ రెడ్డి, కృపాకర్ రెడ్డి, స్వామిరెడ్డి, జట్టి వేణు యాదవ్, అలవల సురేష్, కాకి శ్రీరామ్మూర్తి, తుపాకుల ప్రసాద్, భగవాన్ దాసు, హరి, అభయ్ మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కోటి సంతకాల సేకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దానికి మన ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్య రాజ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండాలి, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల వల్ల పేదవాళ్ళకి మేలు జరుగుతుంది కాబట్టి ఇది ప్రభుత్వమే నడపాలని ఆ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఈ సంతకాల సేకరణ ఒక ఉద్యమ రూపంలో సేకరించి గవర్నర్ గారికి ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఆపాలని ఒక ప్రయత్నం. దానికి ఈ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు చేసే దుర్మార్గమైన కార్యక్రమానికి అడ్డుకట్ట వేయాలి. పుస్తకాలు కావచ్చు, వర్క్ బుక్లు కావచ్చు, బ్యాగులు కావచ్చు, ట్యాబులు కావచ్చు, అన్నీ కూడా ఇచ్చారు. నాణ్యమైనటువంటి విద్యని వాళ్ళకి అందిస్తే బాగొస్తుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఒకటి చెప్పారు, నీకు పదిహేను వేలు పిల్లకాయలు కనపడచాలి, పిల్లకాయలు కనబడితే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు. ఆ మధ్యలో వాళ్ళ అమ్మగారు లేరు, నీకు పదిహేను వేలు. అయితే ఎటపోయినా తెలియదు. ఈరోజు ఒక బిడ్డ కాదు, నలుగురు బిడ్డలకైనా ఇస్తా నేను తల్లికి వందనని చెప్పిన వ్యక్తి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎనభై లక్షల మందికి తల్లులకి డబ్బులు ఇస్తే ఒక్కొక్క బిడ్డ లెక్కన ఈరోజు ఆ బిడ్డలకి ముగ్గురికి, నలుగురికి, ఐదు మందికి, ఇద్దరికి ఇస్తారన్న వ్యక్తి ఈరోజు నలభై లక్షల మందికి ఇస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన మనమందరం చూసాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఒకటిన్నర సంవత్సరం తొమ్మిది కార్యక్రమాల్ని ఏర్పాటు చేసి ఆ తొమ్మిది కార్యక్రమాల్ని ప్రజలందరికీ తారతమ్య భేదాలు చూడకుండా, మన తన భేదం లేకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చిన విషయం మీకు అందరూ బాగా తెలుసు. పేదవాడికి ఈ విద్య ప్రధానం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, విద్య ద్వారానే పేదవాళ్ళ బ్రతుకుల్లో మార్పు వస్తుంది. పేదవాళ్ళు అభివృద్ధి చెందాలంటే, పెద్దవాళ్ళు అవ్వాలంటే వాళ్ళకి, పేద బిడ్డలకి విద్య కావాలండి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విద్యని పేద ప్రజలకు అందించాలని ఒక ప్రయత్నం. మనం పాఠశాలలు బాగా చేశారు, విద్యను అందించారు, బ్రహ్మాండంగా మన బిడ్డలు చదివించడానికి ప్రయత్నం చేస్తున్నాం. రైతు భరోసా కావచ్చు, పెన్షన్లు కావచ్చు, అన్ని కార్యక్రమాలు ప్రతి పంచాయతీలో, ప్రతి వార్డులో గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసి, ఆర్బీకేలు ఏర్పాటు చేసి, వాళ్ళ ద్వారా అధికారులు పెట్టి మీ ఇంటికే వాళ్ళు వచ్చి, వాలంటీర్లు మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వాలంటే పెన్షను, రైతు భరోసా ఇవ్వాలంటే రైతు భరోసా, అమ్మఒడి అంటే అమ్మఒడి, అన్ని కార్యక్రమాలు ఇచ్చాం. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతేనే పెన్షన్, తెలుగుదేశం పార్టీ అభిమానులు అయితేనే తల్లికి వందనం, వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వట్లేదు, వితంతు పెన్షన్లు ఇవ్వట్లేదు, వికలాంగుల పెన్షన్లు ఇవ్వట్లేదు, కొత్తగా ఏం పెన్షన్లు ఇవ్వట్లేదు. ఆయన ఆ ఇచ్చిన వాటిని కూడా అరకొరగా ఇచ్చే పరిస్థితి. అయితే డబ్బా కొట్టుకుంటారు నెల నెల వచ్చి ఇస్తున్నట్టుగా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విధంగా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేయడం సక్రమంగా చేయట్లా. చేస్తున్నామంటే చేస్తున్నామంటే చేస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేదవాడి వైద్యం కొరకు ఈ రాష్ట్రంలో మరి సిహెచ్ఎల్ కావచ్చు, పిహెచ్ఎల్ కావచ్చు, అర్బన్ హెల్త్ క్లినిక్లు కావచ్చు, అన్నీ కలిపి ఇంచుమించు మూడు వేల కోట్ల రూపాయలు పైచిలుకు ఖర్చు పెట్టి ప్రభుత్వ ఆసుపత్రుల్ని బాగు చేసి మరో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి మరి అర్బన్ హెల్త్ క్లినిక్ క్లినిక్లు సిహెచ్ఎల్లో బాగు చేయడం అన్ని కార్యక్రమాలు చేశారు. పేదవాడికి నాణ్యమైన వైద్యం ఆసుపత్రుల్లో అందే విధంగా మీరే చూశారు. మన ప్రభుత్వ ఆసుపత్రి పోతే పాత బిల్డింగ్ ఏందో, కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారికి బిల్డింగ్ ఏందో మీకు కళ్ళ కనబడుతుంది.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five ton split A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.